అంగన్వాడీలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరుతూ సమ్మె 8వ రోజు చేరింది. ఈ సందర్భంగా ఏలూరు నగరంలో భిక్షాటన చేయడం జరిగింది. మంగళవారం ఉదయం ఏలూరు కలెక్టరేట్ కార్యాలయం నుండి State Bank DEO office, fire station centre మీదుగా కొత్త బస్టాండ్, జన్మభూమి పార్క్ మీదుగా ర్యాలీ చేస్తూ భిక్షాటన నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు ఏలూరు ప్రధాన కార్యదర్శి వి సాయిబాబు మాట్లాడుతూ గత ఎన్నికల ముందు వైసీపీ అంగన్వాడీ కార్యకర్తలకు తెలంగాణ కంటే అదనంగా జీతం ఇస్తానని హామీ ఇచ్చారు. కానీ 5 ఏళ్లు గడిచినా ఆ హామీ అమలు చేయలేదని విమర్శించారు. పైగా ఎఫ్ఆర్ఎస్ యాప్ల పేరుతో పని భారం పెంచారని అన్నారు.
ఈరోజు అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ గత 4.5 సంవత్సరాలుగా అధికారులు ప్రజాప్రతినిధులకి కలిసినప్పటికీ కూడా ఉపయోగం లేకపోవడంతో గత్యంతరం లేని పరిస్థితులు గత 8 రోజులుగా అంగన్వాడీలు సమ్మెబాట పట్టడం జరిగింది. దానిలో భాగంగా ఏలూరులో ఈరోజు భిక్షాటన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ కంటే అదనంగా 1000 రూపాయలు జీతం ఇస్తా అన్నారు. కానీ హామీని నిలబెట్టుకోలేదు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా సరే ఆ వాగ్దాన్ని నిలబెట్టుకోవాలని, అలాగే సుప్రీంకోర్టు తీర్పు గ్రాడ్యుయేటీ ఇవ్వాలని కోరుతూ, అలాగే పెన్షన్ సౌకర్యాన్ని కల్పించాలని, లబ్ధిదారుకి నాణ్యమైన సరుకు ఇవ్వాలని, పేసీఆర్ రద్దు చేయాలని కోరుతూ అంగన్వాడీలు సమ్మె చేస్తుంటే మరో ప్రక్క అంగన్వాడీలని భయభ్రాంతులకు గురి చేసి ఇబ్బందులు పెట్టే పద్ధతిలో ఈ రోజు తాళాలు పగలగొడుతున్నారు. ఈ రోజు తాళాలు పగలగొడితే జగన్మోహన్ రెడ్డి రేపొద్దున రానున్న కాలం నీ బాక్స్ బద్దలవుద్ది గుర్తెట్టడం తెలియజేస్తూ ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఈ రోజు మేము న్యాయమైన కోరికల నిమిత్తం 8వ రోజు నిరవధిక సమ్మెకి పాల్పడ్డాము. మేమందరం నిరవధిక సమ్మెలో పాల్గొన్నాము. కనీసం మా డిమాండ్లు న్యాయమైనటువంటి డిమాండ్లు, కనీస వేతనం 26,000 ఇమ్మన్నాము. మేమేమన్నా అడుగుతున్నాము? గొంతెమ్మ కోరికలు అడుగుతున్నామా? కనీస వేతనం 26,000 ఇమ్మన్నాం. ఈ రోజు మేము 8 రోజుల నుండి మేము నిరవధిక సమ్మె చేస్తుంటే మా మీద అధికారుల ఒత్తిడి తీసుకొచ్చి మా యొక్క సెంటర్ తాళాలు పగలగొట్టి మరి నిర్దాక్షిణ్యంగా మా యొక్క మమ్మల్ని మరి తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నారు. మరి ఇటువంటి పనులు మానుకోవాలని సీఎం గారికి హెచ్చరిక చేస్తున్నాం. మరి ఈ రోజు కనుక ఇంకా మేము మా న్యాయమైనటువంటి కోరికలు మీరు తీర్చకపోతే, కనీస వేతనం 26,000 ఇవ్వకపోతే మాత్రం ఇంకా ఈ సమ్మెని ఉధృతం చేస్తాము. రానున్న కాలం తగిన బుద్ధి చెప్తామని హెచ్చరిస్తున్నాం. మరి రోడ్ల మీదకి వచ్చి భిక్షాటన చేస్తున్నాం. దీని అంతటి కారణం సీఎం గారు. సీఎం గారు ఇప్పటికైనా మీరు మా యొక్క పరిస్థితులు మీరు అర్థం చేసుకోండి. మానవతా దృక్పథంతో కనుక మీరు కనుక ఈ భిక్షాటన చేస్తున్నాం అంటే మమ్మల్ని మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి.
Angelic Trends.
Explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.